హాయ్ అండి, అందరికీ నమస్కారం. Karthika Puranam లో పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ రోజు చదవలసిన పవిత్రమైన కథ గురించి తెలుసుకుందాం. ఇది శ్రీ Skanda Puranam లోని కార్తీక మహత్యంలో శ్రీమన్నారాయణుడి పవిత్ర ఉపదేశం చాతుర్మాస్య వ్రత మహిమ. ఈ విధముగా నైమిశారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగి ఇలా పలికెను. ఓ దీనబంధవ, వేద వేద్యుడవని, వేద వ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులనే నేత్రములుగా గలవాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవాంధ్రులచే సర్వదా పూజింపబడువాడువని, నిత్యుడవని, నిరాకరుడవని సర్వజనులచే స్తుతింపబడుతున్న ఓ మాధవ, నీకు మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణికోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరించుము. నీ దర్శన భాగ్యం వలన మేము, మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి. ఓ దయామయ, మేము సంసార బంధము నుండి బయటపడలేకపోతున్నాము, మమ్మును ఉద్ధరింపుము. మానవుడు ఎన్నో పురాణములు చదివినా, ఎన్నో శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము లభించకపోవచ్చు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను కాపాడుము. ఇట్లు మైమరిచి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్ర వచనమునకు నేనెంతో సంతోషించితిని, నీకు ఇష్టమొచ్చిన వరమును కోరుకొనుము అని పలికెను. అప్పుడు జ్ఞానసిద్ధుడు ఇలా వేడుకొనెను. ప్రద్యుమ్న, నేనిప్పుడు సంసార సాగరము నుండి విముక్తుణ్ణి కాలేక శ్లేష్మమున పడిన ఈగ వలె కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాద పద్మాలపై ధ్యానముండుటను నీవు అనుగ్రహింపుము. మరేదీ నాకు ఆకర్షణ లేదు. అంతకు Srimannarayana పలికెను, ఓ జ్ఞానసిద్ధ, నీ కోరిక ప్రకారమే నే వరమిస్తున్నాను. అదేని కాదు, మరొక వరము కోరుకోమనిపిస్తే అదనంగా కూడా ఇస్తాను. ఈ లోకమంతటిలో అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. ఆ అట్టి వారల పాపములు నశింపబడుటకు నేను ఒక వ్రతాన్ని కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడవై ఆలకింపుము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాల సముద్రమున శేషశయ్యపై పవలింతును. తరువాత కార్తీక మాస శుద్ధ ద్వాదశి వరకు ఆ కాలమును చాతుర్మాసం అని పేరు. ఈ కాలములో చేయు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరములు. ఈ వ్రతమును చేయు వారల పాపములు నశించి వారు నా సన్నిధికి చేరుదురు. ఇతరుల చేత కూడా ఈ వ్రతమును ఆచరింప చేయవలెను. దీని మహత్యమును తెలిసియున్నప్పటికీ వ్రతమును చేయని వారికి బ్రహ్మ హత్యాది పాతకములు కలుగును. వ్రతమును ఆచరించు వారికి జన్మజర వ్యాధి వలన కలుగు బాధలు ఉండవు.
ఇది నియమితముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు నుండి శాకములను విసర్జించవలెను. శ్రావణ శుద్ధ దశమి మొదలు నుండి పప్పు దినుసులను విసర్జించవలెను. నా యందు భక్తి గల వారిని పరీక్షించుటకై నేను నిద్ర వ్యాజమున శయనింతును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంధ్యాలయములందు భక్తి శ్రద్ధలతో పారాయణము చేసిన వారు నా సన్నిధికి నిశ్చయముగా చేరుదురు అని Srimannarayana మునులకు బోధించెను. అనంతరం శ్రీ మహాలక్ష్మితో కూడి పాల సముద్రమునకు వెళ్ళి శేషపానుపై పవలించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో పలికెను, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞాన సిద్ధార్థి మునులకు చాతుర్మాస్య వ్రతమహత్యమును ఉపదేశించెను. ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభనకు తెలియజేసెను. నేను నీకు వివరించితిని గనుక ఈ వ్రతమును ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు, అన్ని జాతుల వారును చెయ్యవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశ ప్రకారముగా మునిపుంగవులందరూ చాతుర్మాస్య వ్రతమును ఆచరించి ధన్యులై వైకుంఠమునకు చేరిరి. ఇట్లు Skanda Puranam తర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యంలో ఏకోన వింశోధ్యాయము సమాప్తము. పంతొమ్మిదవ రోజు పారాయణము సమాప్తము.